నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది సౌత్ ఈస్ట్ కార్నర్లో ఉన్న INDEPENDENT HOUSE అండి. ఒక డెబ్బై లక్షల లోపు ఒక INDEPENDENT HOUSE చూస్తున్న వారు చాలామంది ఉన్నారు. అలాంటి వారికి ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పచ్చు. రెండు ఫ్లోర్లు, east facing, prime location, thirty feet రోడ్తో ఒక చిన్న INDEPENDENT HOUSE city సెంటర్లో దొరకడం మంచి ఆప్షన్ అని చెప్పచ్చండి. ఎందుకంటే చిన్న చిన్న సందుల్లో దొరుకుతాయి డెబ్బై లక్షల వరకు. ఇది ముప్పై అడుగుల రోడ్డు, అదేవిధంగా ఈస్ట్ ఫేసింగ్ కూడా మనకి చక్కగా వచ్చింది. కంప్లీట్ రెసిడెన్షియల్ జోన్ అండి ఇది. హౌస్ అయితే బాగుందండి. లోపల కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ ఏం లేదు. పెయింటింగ్ వర్క్ ఏదన్నా చిన్న చిన్న రిపేర్స్ ఉంటే చేసుకుని మనం యూజ్ చేసుకోవచ్చు. కంప్లీట్గా అయితే మనం రిమూవ్ చేసే అంత పాత ఇల్లు కాదు, చక్కగా ఉంది. కిచెన్ సఫిషియెంట్గా ఉంది. ఎంట్రీలో ఒక చిన్న హాల్ లాగా వచ్చింది, తర్వాత మళ్ళీ పెద్ద హాల్ లాగా వచ్చింది. దాని బెడ్రూమ్ కింద చేసుకుంటే రెండు బెడ్రూమ్స్ అనుకోవచ్చు, లేదంటే మనకి సింగిల్ బెడ్రూము రెండు హాల్స్ కింద అయితే మనం కౌంటింగ్ చేసుకోవచ్చండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా ఎక్కువ పొడవు వెడల్పు వచ్చింది. పైన కూడా సేమ్ అండి, కింద చూసినట్టే ఉంటుంది. శాంపిల్ కోసం మాత్రమే హౌస్ తీస్తున్నామండి, బాగానే ఉందని చెప్పడానికి. ఎందుకంటే ల్యాండ్ ప్రైస్కే మనకి ఇస్తున్నారు. హౌస్ చూసి హౌస్ కొనక్కర్లద్దు, మనకి ఆ ఏరియా నచ్చితే ల్యాండ్ ప్రైస్కి మనకి ఇస్తున్నట్టు. హౌస్ కూడా మనకి ఎక్కడ డ్యామేజ్ లేదు, చక్కగా ఉందండి. మంచి ఆప్షన్ అని చెప్పచ్చు. ఎవరు తీసుకున్నా సరే అది ఒక లక్కీ అని చెప్పచ్చు. ఈ INDEPENDENT HOUSE కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మా కాంటాక్ట్ నెంబరు మీరు దయచేసి సేవ్ చేసుకోండి, kkrexpo అని కానీ కేకేఆర్ బిల్డర్స్ అని కానీ. ఎందుకంటే వాట్సాప్లో మేము బ్రాడ్కాస్ట్ లిస్ట్లో పెడుతున్నాము. మేమైతే ఇంటిమేషన్ చేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ ఆ వాట్సాప్లో బ్రాడ్కాస్ట్కి ఒక రూల్ ఉంటుందండి. అటువైపు ఉన్న వ్యక్తి సేవ్ చేసుకుంటేనే ఏదో ఒక పేరు పెట్టి అది వాళ్ళకి డబల్ డాట్ వచ్చి రీచ్ అవుతుంది. అది రీచ్ అవ్వట్లేదండి. ఎందుకంటే వాట్సాప్లో ఒక రూల్ ఉంటుంది, అటువైపు ఉన్న వ్యక్తి నేమ్ సేవ్ చేసుకుంటే తప్పితే కాంటాక్ట్ నెంబర్ని అది రీచ్ అవ్వదు. అలాగే వదిలేస్తే నెంబర్ని మేము పెడుతున్నాం కానీ అవతల వ్యక్తికి అయితే రీచ్ అవ్వదు. దయచేసి గమనించగలరు. గ్రూప్గా మేము పంపించేసినప్పుడు ఎవరికి వెళ్తుంది ఎవరికి వెళ్ళట్లేదని సింగిల్ సింగిల్గా చెక్ చేయడానికి అవకాశం ఉండట్లేదు. అందుకే మేము వెళ్ళింది అనుకుంటున్నాం అందరికీ, కొంతమందికి అయితే రీచ్ అవ్వట్లేదు, మళ్ళీ తిరిగి అడుగుతున్నారు పంపించట్లేదని. కానీ మేము పంపించేస్తున్నాము, అది రీచ్ అవ్వట్లేదు. ఎందుకంటే వారు సేవ్ చేసుకోకుండా ఉంటే అది రీచ్ అవ్వట్లేదు. గమనించగలరు. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. Thank you very much for watching.